నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో వెజ్ పులావ్ తయారు చేసి చూపించబోతున్నాను. దీని కాంబినేషను ఎండు చిక్కుడుకాయ గింజలతో మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ఈ కాంబినేషను ఇంటికి బంధువులు వచ్చినా లేదా వీకెండ్ వచ్చినా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లకైనా ఈ విధంగా వెజ్ పులావ్ చేసి అందులోకి ఈ చిక్కుడుకాయ గింజలు మసాలా కర్రీ తయారు చేసుకొని తిని చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వెజ్ పులావు అలాగే చిక్కుడుకాయ గింజల మసాలా కర్రీ నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేసి హైప్ ఇవ్వండి. ఇక్కడ నేను డిమార్ట్ నుంచి అయితే ఎండు చిక్కుడు గింజలను అయితే తీసుకొచ్చుకున్నాను. అందులో ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. నేను ముందు రోజు నైటే నానపెట్టానండి. ఇవి నానటానికి టైం తీసుకుంటుంది కాబట్టి ముందు రోజు నైటే మనం నానపెట్టుకున్నామంటే మరుసటి రోజు ఇంకా 11 o'clock నుంచి మనం వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ టైంకి అంతా బాగా నానిపోతాయి. నేను ముందు రోజు నైట్ అయితే నానపెట్టేశాను, మరుసటి రోజుకంతా బాగా నానిపోయాయి. ఈ ఎండు చిక్కుడు గింజలే తెచ్చుకోవాలని ఏం లేదు, ఫ్రెష్గా మనకు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటిలో ముదిరవి తెచ్చుకొని ఒలుపుకున్నామంటే ఆ గింజలు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి కర్రీ కూడా ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా బాగుంటుంది, టేస్ట్ ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. వీలైతే ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయ గింజలు తెచ్చుకోండి, దొరకపోతే ఈ విధంగా ఎండు చిక్కుడుకాయ గింజలు తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో 7 నుండి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే 1 ఇంచు వరకు అల్లం ముక్కలు, 3 లవంగాలు, 1 ఇలాచి, 1 ఇంచు చెక్క, అలాగే 3 to 4 slices onions వేసుకోవాలి. అలాగే 3 to 4 table spoons పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు. ఇక్కడ నేను 3 to 4 table spoons పచ్చి కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ అంత బాగుంటుంది. మీరు తయారు చేసుకున్న మసాలాను బట్టి గ్రేవీ కూడా ఎక్కువ తక్కువ వచ్చేది జరుగుతుంది. కాబట్టి ఈ టైంలోనూ మీకు ఎంత మసాలా కావాలో అంత ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కర్రీ తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిరపకాయని 4 భాగాలుగా కట్ చేసి వేసాను. నెక్స్ట్ అందులోకి ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం ఒక గుప్పిడి వరకు పచ్చికరివేపాకును వేసుకోవాలి. ఉల్లిపాయలు చప్పగా లేకుండా సాల్టీగా ఉండడానికి చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. మనకు ఉల్లిపాయ ముక్కలు కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యి మంచి సువాసన వస్తుంటే చాలు. ఆ టైం వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కలను వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాలు 3 వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసాను. వేసిన ఈ టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటా అనేది సాఫ్ట్గా అయితే చాలు, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. అలా టమోటా మగ్గిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేయాలి.
ఒకసారి గరిటెతో బాగా కలపండి. అలా కలిపిన తర్వాత నెక్స్ట్ అందులోకి కారానికి సరిపడా కారపొడి వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేసాను. 3 టేబుల్ స్పూన్స్ వరకు కొరియాండర్ పౌడర్ వేసాను. ఈ ధనియాల పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంట్లో తయారు చేయడం వల్ల ధనియాల పొడి అనేది మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఏ కర్రీ చేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది. మీకు సరిపడా కారం ఎంతైతే తినగలరో అంత కారపొడి, ధనియాల పొడి వేసుకొని బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. అలాగే మసాలా కూడా బాగా మగ్గింది. అలా మగ్గితేనే కర్రీ అనేది బాగుంటుంది. అలా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఎండు చిక్కుడుకాయ గింజల్ని వేసుకోవాలి. కొద్దిగా అయితే నేను మిగిల్చుకున్నాను, ఎందుకంటే వెజ్ పులావ్లో కూడా వేసుకోవాలనుకున్నాను కాబట్టి ఒక గుప్పెడు వరకు పక్కన తీసి పెట్టుకున్నాను. మిగతావన్నీ చిక్కుడుకాయ గింజలు కడాయిలో వేసేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాల పాటు అలా కదుపుకుంటే చాలు, ఎక్కువేమీ మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. అలా 2 నిమిషాలు అయిన తర్వాత అందులోకి 2.5 గ్లాసు నీళ్ళ వరకు మిక్సీ జార్లోనే వేసి వేస్తున్నాను. ఈ టైంలోనే మీకు ఎన్ని నీళ్ళు కావాలో వేసుకోండి. మీరు వేసే నీళ్ళని బట్టి కూడా గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. నెక్స్ట్ అందులోకి కర్రీకి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. మనం చిక్కుడుకాయ గింజలు ఏమి ముందు ఉడికించలేదు కదా, కాబట్టి నీళ్లు కూడా ఎక్కువే పడతాయి. నేను తీసుకున్న ఎండు చిక్కుడుకాయ గింజలు క్వాంటిటీకి కరెక్ట్గా 2.5 గ్లాస్ అయితే సరిపోయాయి. మీరు తీసుకున్న ఎండు చిక్కుడుకాయ గింజలను బట్టి కూడా వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. అలా వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించండి. మధ్యలో ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి కూర దగ్గర పడేంత వరకు చిక్కుడుకాయ గింజలు ఉడకాలి, అలాగే కూర కూడా దగ్గర పడాలి. ఆ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఈ ఎండు చిక్కుడుకాయ గింజల కర్రీ చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఎండు చిక్కుడుకాయ గింజలు ఉడికిపోయాయి, కూర కూడా దగ్గర పడింది కదా. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. అంతే అండి, ఎండు చిక్కుడుకాయ గింజలతో తయారు చేసుకున్న కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వెజ్ పులావ్ అయితే తయారు చేసుకుందాం. ఇక్కడ నేను 1.5 గ్లాసు వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే సోనా మసూరి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 గ్లాసు బాస్మతి రైస్ని ఒక బౌల్లో వేసేసి శుభ్రంగా 2 సార్లు కడిగి నీళ్లు పోసి కొద్దిగా సాల్ట్ వేసి నానబెట్టాను. సాల్ట్ వేసి నానబెట్టడం వల్ల రైస్ అనేది బాగా ఉప్పు పట్టి వెజ్ పులావ్ అనేది టేస్టీగా తయారవుతుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి వెజ్ పులావ్కి సరిపడా ఒక పెద్ద పాత్ర పెట్టుకోవాలి. తీసుకున్న రైస్ని బట్టి పాత్ర కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక పాత్ర పెట్టేసి వెజ్ పులావ్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గీ వేసాను. వేసిన ఆయిల్ గీ వేడెక్కింది. మొత్తం ఆయిల్తో అయినా తయారు చేసుకోవచ్చు, లేదా మొత్తము గీతో అయినా తయారు చేసుకోవచ్చు. నేను రెండు వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత మంచి గోల్డెన్ రెడ్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా వచ్చిన తర్వాత అందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు కంపల్సరీగా వేయించితేనే వెజ్ పులావ్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. అందులోకి ఒక మీడియం సైజు 2 టమోటాలను వేసేసి వీటిని కూడా బాగా మెత్తగా మగ్గిపోయేలాగా మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత ఒక కప్పు నిండా బీన్స్, ఒక కప్పు నిండా గ్రీన్ పీస్, ఇంకొక కప్పు నిండా క్యారెట్, ఇంకో కప్పు నిండా పాలకూర, అలాగే ఇంకొక కప్పు నిండా తోటకూర. ఏ వేసుకోవాలనేం లేదు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని వెజ్ పులావ్ అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్లో చిక్కుడుకాయ గింజలు తీసి పెట్టాను కదా, అవి మర్చిపోయాను వేయడము, ఎలాగో గుర్తు వచ్చింది. ముందు వేసిన కూరగాయలతో పాటు ముందుగా సపరేట్గా తీసి పెట్టుకున్న ఎండు చిక్కుడుకాయ గింజలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలిపేయాలి. కలిపిన తర్వాత, కలిపేది నేను చూపిలేదు, ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. ఒకసారి బాగా కలిపిన తర్వాత కారానికి సరిపడా కొంచెం కారపొడి వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. గరం మసాలా 3/4 టీ స్పూన్ వేసి బాగా కలిపి మూత పెట్టేసి మగ్గించుకున్నాను. వేసిన మసాలాలన్నీ బాగా మగ్గాలి, ఆయిల్ కూడా సపరేట్ అవ్వాలి. అలా సపరేట్ అయిన తర్వాత 1.5 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్కి సరిపడా 3 గ్లాసులు నీళ్ళు అనేది వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో సోనా మసూరా తీసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వేసుకోండి, సరిపోతుంది. సోనా మసూరా తీసుకున్న వాళ్ళు 4 గ్లాసులు నీళ్ళు వేసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి 3 గ్లాసులే వేసాను. అలాగే వెజ్ పులావ్ సరిపడా సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఎసురు మరిగించుకున్నాను. ఎసురు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని ఎసురులో వేసిన తర్వాత ఒక 3 నుండి 4 వరకు పచ్చిమిరపకాయ చీలికలను వేసుకోవాలి. పచ్చిమిరపకాయ చీలికలు ఈ టైంలో వేయడం వల్ల వెజ్ పులావ్ మంచి టేస్ట్ అనేది తయారవుతుంది, ఫ్లేవర్ కూడా భలే వస్తుంటుంది. పచ్చిమిరపకాయ చీలికలు వేసిన తర్వాత గుప్పుడు వరకు పుదీనా, గుప్పుడు వరకు కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. మీరు ఒకవేళ ఉప్పు తక్కువైన ఈ టైంలో చెక్ చేసుకోవచ్చు, ఉప్పు కారంతో కూడా చెక్ చేసుకోవచ్చు. ఏదైనా తక్కువ ఉంటే ఈ టైంలో వేసుకోండి. నేను వేసినవి అయితే కరెక్ట్గా సరిపోయాయి. గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. తక్కువ మంటతో ఉడికించుకోకూడదు. ఇక్కడ కొద్దిసేపు ఉడికించుకున్నాను. మూత తీసి అయితే ఒకసారి బాగా కలుపుతున్నాను. ఈ టైంలో ఫ్లేమ్ను తగ్గించుకోవాలి. అలాగే ఒక హాఫ్ లెమన్ని ఈ విధంగా వెజ్ పులావ్లో పిండేసేయాలి. నేను తీసుకున్న రైస్కి హాఫ్ లెమన్ సరిపోయింది. మీరు తీసుకున్న రైస్ని బట్టి లెమన్ అయితే పిండుకోవాల్సి ఉంటుంది. లెమన్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. లెమన్ జ్యూస్ వేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేయండి. గరిటెతో బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. రైస్తో పాటు వేసిన వెజిటేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి. ఈ విధంగా తయారు చేసుకోండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకున్నాం కాబట్టి ఇందులోకి మామూలుగా ఏ కర్రీ కూడా అవసరం లేదు, ఇలా అయినా తినొచ్చు. కానీ కర్రీ అలాగే రైతా కూడా ఉన్నా కూడా చాలా బాగుంటుంది.
వెజ్ పులావ్ ఒకసారి ఈ విధంగా తయారు చేసుకొని తిని చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఇక్కడ వెజ్ పులావ్ అయితే తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. మీకు వెజ్ పులావ్ అనేది పొడి పొడిలాడుతూ తేమ లేకుండా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెజ్ పులావ్ తయారు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ టేస్టీగా ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుంది. అంతే అండి, వెజ్ పులావు అలాగే వెజ్ పులావ్లోకి ఎండు చిక్కుడుకాయ గింజల మసాలా కర్రీ అయితే తయారైపోయింది. 1 అవర్లో అయితే తయారు చేసుకోవచ్చు ఈ రెండు రెసిపీస్ కూడా. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మరి వెజ్ పులావు ఎండు చిక్కుడుకాయ గింజల కర్రీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా వీకెండ్ అయినా లేదన్నా చిన్న చిన్న ఫంక్షన్లకైనా ఒకసారి తయారు చేసుకొని తిని చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకా మంచి రెసిపీతో వస్తాను. ఇలాంటి మంచి రెసిపీస్ నా ఛానల్లో మరెన్నో ఉన్నాయి. ఒకసారి చూసి మీకు నచ్చిన రెసిపీ తయారు చేసుకోండి. బాయ్.